Kavali పట్టణంలోని ఐదో వార్డు తెలుగుదేశం నేత జనిగర్ల మనోహర్ యాదవ్ ఆధ్వర్యంలో బోర్లకు మరమ్మతులు చేపట్టడం జరిగింది. జనిగర్ల మనోహర్ యాదవ్ తన సొంత నిధులతో ఐదో వార్డులో ఐదు బోర్లకు రిపేర్లు చేయించారు. బోర్లు రిపేర్ చేయడంతో నీళ్లు రావడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత కొంతకాలంగా Kavali మున్సిపల్ పరిధిలోని ఐదో వార్డులో బోర్లు మరమ్మతులకు గురయ్యాయి. బోర్లు మరమ్మతులకు గురి కావడంతో స్థానిక ప్రజలు నీటికి కటకటలాడడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తెలుగుదేశం నేత జనిగర్ల మనోహర్ యాదవ్ తన సొంత నిధులు వెచ్చించి బోర్లకు మరమ్మతులు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా జనిగర్ల మనోహర్ యాదవ్ మాట్లాడుతూ, Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు నీటి సమస్య పరిష్కారం కోసం ఈ పనులు చేపట్టడం జరిగిందని వివరించారు. ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి Kavali పట్టణంలోని ఐదో వార్డులో నీటి సమస్య పరిష్కారం కోసం ట్యాంకర్లను అధికంగా పంపించడం జరిగిందని ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. పాతూరులో బోర్లకు మరమ్మతులు చేపట్టడంతో కొంతమేర నీటి సమస్య పరిష్కారం అవుతుందని స్థానిక ప్రజలు పేర్కొన్నారు.
మాకు బోరింగు అంటే అబ్బాయి చేయించాడమ్మా.
ఏ అబ్బాయి పేరేం పేరమ్మా?
మనోహర, జనిగిల మనోహర.
జనిగర్ల మనోహర్ అని చెప్పు.
జరిపోయింది, నీళ్లు రావటం లేదు అసలు. ఒకసారి ఒకసారి రెండు ఒకసారి ఎగనొక్కి పోయారు వాళ్ళు, పోయారు వెళ్ళిపోయారు చేయకుండా. మళ్ళీ వస్తామని చెప్పి పోయారు. ఇంక రాను లేదు, ఏం లేదు. రెండు సంవత్సరాల నుంచి అట్నే పడింది, నీళ్లు రాకుండా ఏం రాకుండా. ఆ బోర్లో వాడికి ఇంట్లో బోరు వేసుకుంటే నీళ్లు రాకపోయా. అప్పుడు జాకీ వచ్చి పోసిపోతాం నీళ్ళు.
ఇప్పుడు ఎవరు బాగా చేయించారా?
మీ మనోహర.
మాకు బోరింగు అంటే అబ్బాయి చేయించాడమ్మా.
ఏ అబ్బాయి పేరేం పేరమ్మా?
మనోహర, జనిగిల మనోహర్.
జనిగర్ల మనోహర్ అని చెప్పు.
విజయదశమి శుభాకాంక్షలు. Kavali ప్రజలు వర్షాలు లేక నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నారు. మరీ పర్టికులర్గా మా ఐదో వార్డు ప్రజలు వర్షాలు మాకు డౌన్లో నీళ్లే లేవు. ప్రతి వార్డులో కూడా ఈ వార్డు ఇన్ఛార్జ్ మరి మరియు జనిగర్ల మనోహర్ ఆధ్వర్యంలో ఐదు బోర్లు ఈ ఐదో వార్డులో అతను సొంత నిధులతోటి ప్రజలకి సర్వీస్ చేసే దానికోసము వార్డులో బోర్లు బోర్లకి మరమ్మతులు చేపిస్తున్నాడు. తర్వాత కూడా ఈ వార్డులో కుక్కల బెడద కూడా ఎక్కువగా ఉంది. మన సచివాలయం మన వార్డు మెంబర్లు వాళ్ళు చిమ్మే వాళ్ళని కూడా మన కుక్క కరిచింది. దాని దాని విషయం కూడా ఇది నీళ్ళకి బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఐదో వార్డులో అందరూ మనోహర్ ఆధ్వర్యంలో ఐదో వార్డులో అందరం కలిసి దీని మరమ్మతుల కోసం ఈరోజు ప్రెస్ మీట్ ప్రజలకు తెలపాలా, కమిషన్లు తెలపాలా, మా మా ఎమ్మెల్యే దృష్టికి కూడా.
ముఖ్యంగా మా ప అందరికీ నమస్తే. ముఖ్యంగా మా పాతూరులో నీటి సమస్య ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ సమస్య ఈ వర్షాలు లేక ఈ బోర్లో ఉన్న పైపుల్లో వాటర్ సక్రమంగా అందకుండా ప్రజలు నానా అవస్థలు పడటం, ఈ పాతూరులో ఐదో వార్డులో సంబంధించిన ఐదు బోర్లకి సొంతంగా పైపులు తెచ్చుకోవటం ఈ విధంగా జరిగింది. ఈ ఈ సమస్య గురించి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి సూచన ప్రకారం మీకు అన్ని విధాలుగా నేను ఉంటాను, మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి, నేను కావలికి కాపు కాసే దాంట్లో ముందుంటాను, కావల ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుంటాను. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం సొంత నిధులతోటి ఇక్కడ లోకల్లో మన పైపులు లేకపోయినా బయట నుంచి ఈ బోరుకు సంబంధించిన పైపులు తెప్పించి ఈ వాటర్ ప్రజలందరికీ ఈ వాటర్ బోరు వాటర్ ఎమర్జెన్సీగా ఉపయోగపడడానికి ఈ బోరు వాటర్ ముఖ్యంగా మేము మా ఐదో వార్డు ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మా అంతా ప్రజలంతా మేము ఇదంతా దీన్ని గమనించి ఈ బోర్ల వల్ల కొంత కొంతన్నా ప్రజల సమస్య తగ్గుద్ది, ప్రజల సమస్య తీర్చిన వాళ్ళం అవుతాము అని చెప్పేసి ఈ ఈ బోర్లు కూడా మేమంతా ఐదు బోర్లు చేయటం జరిగింది. ఈ ఐదు బోర్లు వచ్చేసి ముద్దురువారి స్ట్రీట్లో ఒక బోరు, ఎస్టీ కాలనీలో ఒక బోరు, సాతాని వారి బో బోరులో ఒక బోరు, ఇంకా ఒక బోరు రెండు బోర్లు పెండింగ్లు ఉన్నాయి. ఇవి కూడా కొంచెం తొందరగా నెరవేరుస్తామని చూస్తున్నాము. ఈ ఈ నీటికి సంబంధించిన ఎక్కువగా ఉన్నందువల్ల మా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ట్యాంకరు ట్రాక్టర్లు ట్రాక్టర్లు సన్న సందుల్లో ట్రాక్టర్లు పంపించండి, మెయిన్ పెద్ద పెద్ద దోవల్లో ఈ లారీ ట్యాంకర్లను కూడా మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటర్ సమస్య ఎక్కువగా ఉన్నందువలన మా ఎమ్మెల్యే గారు లారీ ట్యాంకర్లతో కూడా ఈరోజు ఈ పాతూరులో కూడా ట్యాంకర్ రావడం జరిగింది. ఈ గత రెండు రోజుల నుంచి ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే మా ఎమ్మెల్యే గారు ట్యాంకర్లు పంపి అర్జెంటుగా పంపి పంపించడం జరిగింది. దీనికంతా ఈ బోర్లు వేసే దాంట్లో కూడా ఈ బోర్లు వేసే దాంట్లో కూడా ఈ కమిషనర్లు కానీ వాళ్ళు వాళ్ళని అప్డేట్ ఇవ్వటం కానీ, వాళ్ళు పనిచేసే బోర్లు మనుషుల్ని మెకానికల్ పంపించడం కానీ, ఇదంతా మాకు చాలా చాలా సహకరించిన దానికి మేమంతా కూడా ఆఫీసర్లకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Kavali పట్టణ ప్రజలకు శుభవార్త. Quality Swagruha foods, shop number ఒకటి, జమునా కాంప్లెక్స్, ఆర్అండ్బి బంగ్లా ఎదురు, ట్రంక్ రోడ్, కావలి. మా వద్ద sweets, U S packing, gift packing sweets, Swagruha items, veg మరియు non veg pickles, hot items, live bobbatlu, pure ghee sweets, sugar free sweets, bakery items, chocolates లభించును. అంతేకాకుండా మీ ఇంటిల్లిపాది శుభకార్యములకు ఆర్డర్లపై సప్లై చేయబడును. ఆహ్వానించువారు క్వాలిటీ హరి ఎం హేమంత్.